అలాగే రైట్ కెనాలు ఒక R V Ramarao.
R V Ramarao. Okay sir.
Polavaram is our priority because ఇది life line for Andhra Pradesh. ఈ పోలవరం ప్రాజెక్టు మొదలెట్టిన దగ్గర నుంచి చాలా అవాంతరాలు వచ్చాయి. ఇప్పుడు ఒక మూడేళ్ళ నుంచి దీనికి మళ్ళీ కదలికి వచ్చి పోలవరం ప్రాజెక్ట్ చేస్తామంటున్నారు. నేషనల్ ప్రాజెక్ట్ కింద డిక్లేర్ చేశారు. అయితే దీని ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ఎంత టైం పడుతుంది, మీరు మూడేళ్ళలో చేయగలరా అవి? ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ గవర్నమెంట్ వాళ్ళు బయటికి చెప్పడం లేదు. So we want to focus on these problems so that public will know about them and bring pressure on the government to implement these projects. Financial allocations కావాలి. అదే వంద కోట్లు రెండు వందల కోట్లు ఇచ్చామంటే పని అవ్వదు. అవి అవి అన్నిటికీ ఫోకస్ చేయడానికి టెన్త్న మనం ఒక మీటింగ్ పెట్టాం, round table. We have called all the profession all the political parties. ఎవరిని ఎగ్జామ్ చేయలేదు, అందరినీ రమ్మన్నాం. ఇన్ఫాక్ట్ నేను స్పెషల్గా బండారు సత్యనారాయణమూర్తి గారు కూడా రమ్మన్నాను. టెన్త్న రా రాగలుగుతానని అనుకుంటున్నాను. ఎందుకంటే అలాగే పట్టిసీమ ప్రాజెక్టుని కొత్త పట్టుకొచ్చారు. పట్టిసీమ ప్రాజెక్టు దాని క్యారియర్ ఎసెన్షియల్గా right canal right canal Polavaram project complete అయితే పట్టిసీమ అప్పుడు అర్థం ఉంది. రైట్ కెనాల్ కంప్లీట్ అవ్వకుండా పట్టిసీమ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేయడం కష్టం.